హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. <laughs> ఏంటండి మా వారు మా పిల్లలకి ఇది ఇప్పించారు అని చూపిస్తున్నారు.
అతనే ఇప్పేసి అతనే ఇప్పేసి అతనే వేసి అతనే.
మీరు కొన్నారా, పిల్లలకి ఇప్పించారా? అండ్ జాతరకైతే వెళ్ళి స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా చేశానండి. ఏం చేశాను అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ బుజ్జి తల్లిని చూపిస్తాను రండి. హెయిరే లేదు కానీ ఇలాంటిది ఒకటి బ్యాండ్ పెట్టింది. అండ్ అక్కడ సోఫా పైన పెట్టినా నేను చేసిన స్ట్రీట్ షాపింగ్ అంతా కూడా నేను తర్వాత చూపిస్తానండి అది. అండ్ మీకు ఒక విషయం చూపిస్తానండి. టైం లెవెన్ థర్టీ అయిపోతుంది. బయట చందమామని చూపిస్తాను మీకు. అక్కడ చూస్తున్నారా అండి, నేను చందమామ వంక పెట్టిన, చందమామ పక్కనే ఒక చిన్న స్టార్ కూడా ఉంది. నేను ఏ యాంగిల్లో పెట్టినా కానీ చందమామ పైన లైటింగ్ లాగా వస్తుంది. ఆకాశంలో చూస్తున్నారు కదా, చందమామ పక్కనే ఒక చిన్న స్టార్. ఎంత బాగుందోనండి ఇలా లైవ్లో చూస్తుంటే నాకైతే. చందమామ, చందమామ పక్కన ఒక చిన్న చుక్క. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఏంటండి తీసుకొచ్చింది ఆలస్యమే లేదు, ఇంకా ఇప్పి చూస్తున్నారు పిల్లలు.
నేను కూడా నేను కూడా
ఆన్వి ప్లీజ్ నాకు ఈ బేబీ గర్ల్ ఇస్తావా?
మమ్మీ మమ్మీ నేను కూడా ఇప్పుకుంటా.
బాగుంది బొమ్మ. చిన్న బాబు మీరు ఏం తీసుకొచ్చుకున్నారు చూపెట్టండి ఫ్రెండ్స్కి.
తీసుకో చూది. సో మెనీ
ఏంటండి సో మెనీ కార్సా? నైస్. ఎక్కడికి వెళ్ళని అండి చిన్నుబాబుకి అయితే కార్లు బండ్లు మొత్తం అవే కొంటాడు.
డాడీ అమ్మాయికి జ్వరం,
ఇంట్లో ఉన్నా కూడా టీవీ ఛానల్లో మొత్తం తను పెట్టుకునేవి కార్లు అవేనండి. బయటికి వెళ్ళినా కార్లే కొంటాడు. చిన్నబాబు ఎన్ని కార్స్ వచ్చినాయి దీంట్లో?
దీనికి జ్వరం వస్తుంది. four
One two three four four colours వచ్చినాయి. ఒకసారి చూపిస్తాను నేను ఫ్రెండ్స్కి.
ఆన్వి
ఆగిపోతుందా? నేను పెట్టుకుంటుంది డాటా పెట్టుకోలేదు.
డాక్టర్
డాక్టర్ పెట్టుకోలేదా? డాక్టరే పెట్టుకుంటది కదా. ఆహా, మీరా డాక్టరు?
ఇట్లా పెట్టుకో. పట్టు.
ఏ సరే తెచ్చుకుంటే
ఇక డాక్టర్ సెట్ అయితే ఒకటి కొనుక్కొచ్చుకుంది చిన్న తల్లి. పెద్ద పాప ఏం ఏం తీసుకుంది మరి? పెద్ద పాప
ఆమె వేరే తీసుకుందాం. ఆమె బొమ్మ తీసుకోలే, ఒకటే బొమ్మ వంద రూపాయలు.
పెద్ద పాపనేమో చిన్నది బేబీ గర్ల్ది ఒకటి తీసుకుందండి.
డాడీ ఇంకా ఏదో పిచ్చినారా?
నేను రేపు ఎప్పుడైనా చూపిస్తాను మీకు. అండ్ చిన్న తల్లి అయితే డాక్టర్ సెట్ తీసుకుంది. ఇంకా రేపటి నుండి చూసుకోండి, నాకు ట్యాబ్లెట్ల మీద ట్యాబ్లెట్లు ఇస్తారు, ఇంజెక్షన్స్ మీద ఇంజెక్షన్స్ ఇస్తారు.
ఇదొద్దా?
కాసేపు ఆగండి అన్న వాళ్ళకు నేను సపోర్ట్ చేయకపోయినా ఇక గోల గోల ఉంటుందండి.
నేను ఏడుంది
ఇంజెక్షన్ తీసుకో మమ్మీ నీకు జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకో మమ్మీ నీకు జ్వరం వచ్చింది అంటారు ఇంకా రేపటి నుండి పిల్లలు.
అది
అండ్ మా వారికి అయితే నిద్ర వస్తుంది, టైం లేట్ అయిపోతుంది కదా.
అది
నాకైతే ఆకలి అవుతుంది. బాబా ఆకలి అయితే లేదా?
సరే అవుతుంది, తిందాం.
అవే తిందామా? సరే ఫ్రెండ్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
కత్తే కత్తే
Good night.
సెకండ్స్లలో గ్యాప్ కూడా లేదు. సో అదండి మ్యాటర్.
డాడీ చాక్ చాక్
అందరికీ good night, sweet dreams. Next వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. వీడియో చూసిన వాళ్ళు ఊరికే వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా అండి, బాయ్ బాయ్. చిన్న బాబు బాయ్ చెప్పు. జాబిలి గుడ్ నైట్ అను.
Good night.